49వ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ కొండూరి శ్రీధర శర్మ అన్నయ్య గారు ఏర్పాటు చేసినటువంటి ఈ బృహత్కర కార్యక్రమంలో మహాలింగార్చన, చండీ యాగము నిర్వహించి విశేషమైనటువంటి యొక్క దైవికాన్ని ఇక్కడ సృష్టించి ఆ అమ్మవారి యొక్క సదాశివుని యొక్క ఆశీస్సులు పొందేటువంటి ప్రక్రియలోనే ఆ యొక్క ఇంతమందిని కృతకృత్యులు చేసినటువంటి శ్రీధరన్నయ్య గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా కర్ణం వినోద్ కిషన్ గారి ఫౌండర్గా ఉన్నటువంటి వివాహ పరిచయ వేదిక గత 20 సంవత్సరాల నుంచి ఎన్నో సత్సంబంధాలను చూస్తున్నటువంటి వ్యవస్థ. ఎందుకంటే ఈ రోజుల్లో మన మధ్యలో పోతే ఏమవుతుందో అనేటువంటి ఉమ్మడి కుటుంబంలో అలాగే ఉంది, ఇరుగు పొరుగు వారు అలాగే ఉన్నారు, సంఘం కూడా అలాగే ఉంది. మన విషయము పక్కవాని తెలియవద్దు, దూరం వాడు మనకు చెప్పొచ్చు కానీ మన విషయం మనం తెలియకూడదు. ఆ భావనతో ఉన్నటువంటి ఒంటరిగా గడుపుతున్నటువంటి రోజుల్లో ఈ యొక్క కరణం వినోద్ కిషన్ అన్నయ్య గారు 100 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు. కానీ ఈ రోజుల్లో ఏ ఒక అబద్ధం కూడా లేకుండా గోత్రాలు, కుండలి, నవాంశ దశాంశాలు అన్నీ కూడా సరిచేసి ఆచితూచి అడుగులు వేసి సత్సంకల్పాన్ని సిద్ధించినటువంటి దంపతులు ఎంతోమంది ఉన్నారు. అది సాక్షిభూతం ఏమిటయ్యా అంటే 20 సంవత్సరాలు ఒక వ్యవస్థ ఏర్పాటు చేస్తే 3 ఏళ్ళయింది, 4 ఏళ్ళు అయిందంటే చూస్తుంటే అవుతుంది. కానీ 20 సంవత్సరాలు అనేది తొందరగా వచ్చేది కాదు. ఎంతో ఒక శ్రమ కోర్చి, ఓర్పు కోర్చి, ఆటుపోట్లు కూడా ఉంటాయండి దీంట్లో, ఆ చివాట్లు కూడా ఉంటాయండి. కానీ ఏది ఏమైనా కరణం వినోద్ కిషన్ గారు అన్నయ్య గారు వివాహ పరిచయగా 20 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్నది. అదే మా వెంబడి అన్నయ్య గారు వస్తూ ఆయన కూడా 20 నుంచి 49కి 50కి సిల్వర్ జూబ్లీ దాటి గోల్డెన్ జూబ్లీ దాటి ఎన్నో సంబంధాలు కుదిర్చి ఎన్నో కుటుంబాల్లో వెలుగు నింపగలని ఆశిస్తూ ఆ పరమేశ్వరుణ్ణి, ఆ చండీపరా దేవతను ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి శ్రీధర అన్నయ్య గారి ద్వారా అమ్మవారిని వేడుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై వైదిక సంఘం.
జై బ్రాహ్మణ్, జై శ్రీరామ్, జై.